ఆ వృక్షాలను మనం పూజిస్తే మన భవిష్యత్ తరాలు చాలా చక్కగా ఉంటాయి. వృక్షో రక్షిత రక్షిత అంటారు కదా. మనం మొక్కల్ని కాపాడితే అవి మనల్ని కాపాడతాయి. ఎందుకు మనం ఈరోజు ముఖ్యంగా మన పాఠశాలలో పర్యావరణానికి సంబంధించి ఈరోజు ఇటువంటి కృత్యాలు మనం నిర్మించుకోబోతున్నాం అంటే, ప్రారంభ కాలంలో ఆది మానవుల కాలం నుంచి ప్రస్తుత నాగరిక సమాజం వరకు కదా ఈ భూగోళం చాలా మార్పులకు లోనైంది. ఒక ఉదాహరణ చెప్పాలంటే, కలుషితమైన వాతావరణంలో ఉంటారు, కలుషితమైన నీరు తాగుతారు, కలుషితమైన గాలిని పీలుస్తారు, కలుషితమైన ఆహారాన్ని తింటారు. ఏమిటి ఇంత తేడా? జంతువులకు మనవులకు మానసులకు జంతువులకు మనుషులకు ఏంటి ఇంత తేడా? మనకంటే తెలివైనవా జంతువులు? మరి జంతువుల జీవన విధానం మనకంటే చాలా చక్కగా ఉంది. మనం జంతువుల కంటే కొన్ని వేల రెట్లు తెలివైన వాళ్ళం కదా. మరి ఎందుకు మన జీవన పరిస్థితి ఈ విధంగా ఉంది? మన స్వార్థం వల్ల గాలి, నీరు, నేల, మనం తినే ఆహారం ప్రతి ఒక్కటి కలుషితమైపోతా ఉంది. కాబట్టి మనము ఈ ప్రకృతి ప్రసాదించిన ఈ పంచభూతాలను మనం రక్షిస్తే మన భవిష్యత్ తరాలు అంటే మన కొడుకు, మన మనవడు, మనవరాళ్ళు చాలా చక్కగా ఉంటారు నాన్న. కాబట్టి మనం తినే ఆహారం చాలా స్వచ్ఛంగా ఉండాలి. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, గుడ్లు ఇవి తినాలి. బయట బజార్లో దొరికేటువంటి జంక్ ఫుడ్ మనం తినకూడదు. అటువంటి జంక్ ఫుడ్ మనల్ని ఏం చేస్తుంది? చూడగానే ఆకర్షణకు లోనయ్యేలా చేస్తుంది, మనం తినాలనే కోరిక కలిగించేలా చేస్తుంది. మళ్ళీ మనం ఏం చేయాలి? ఈ జంక్ ఫుడ్ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటి జోలికి వెళ్ళకూడదు. వెళ్ళామనుకో మన ఆరోగ్యాన్ని బజారులో అమ్ముకున్నట్లే లెక్క. అదేవిధంగా మనం పీల్చే గాలి చాలా స్వచ్ఛంగా ఉండాలి అంటే ఏం చేయాలి? మనం నివసించే వాతావరణం పచ్చగా ఉండాలి, చెట్లతో కలకలలాడుతూ ఉండాలి. మరి మనం నివసించే ప్రదేశం ఏంటి? మన పాఠశాల కదా. మన మన పాఠశాలలో ఏ విధంగా ఉండాలి? మొక్కలతో గ్రీన్ స్కూల్గా మన పాఠశాల ఉండాలి. అందుకే ఈ కార్యక్రమం కంటే ముందుగా ప్రతిరోజు ఖచ్చితంగా మన పాఠశాలలో ఏదో ఒక సందర్భంలో మొక్కలు నాటుతూ వస్తున్నాం కదా. కానీ ఏమి మన మనుగడకు మొక్కలు చాలా ముఖ్యం కాబట్టి మన ఈ విధమైన కార్యక్రమాలు ప్రతిరోజు నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం తాగే నీరు ఎలా ఉండాలి? పరిశుభ్రంగా ఉండాలి. కానీ నీరు ప్రస్తుత పరిస్థితుల్లో ఏ విధంగా లభిస్తుంది? ఆ నదుల పక్కనటువంటి గృహాలు కానీ పరిశ్రమలు కానీ కదా ఏం చేస్తాయి? వ్యర్థ పదార్థాలన్నింటినీ నదులలోకి వదిలేయడం వల్ల మనం త్రాగే నీరు కలుషితమైపోతూ ఉంది కదా. కాబట్టి ఆఖరికి మనం త్రాగే నీరు కూడా బజార్లో కొంటూ ఉన్నాం.
హాస్పిటల్లో మనం పీల్చే గాలి కూడా ఆక్సిజన్ కొంటూ ఉన్నాం. అంటే ప్రకృతి ప్రసాదించిన, ఉచితంగా ప్రసాదించిన వనరులను మనం ఏం చేశాము? మన స్వార్థానికి వాటిని కలుషితం చేసి ఆఖరికి మన మనుగడకే ముప్పు వాటిల్లే విధంగా చేసుకుంటున్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం, బజార్లో మనం బయటకు వెళ్ళేటప్పుడు మన ఇంట్లో మన అమ్మ నాన్నలు కూరగాయలు తీసుకున్నామని చెప్తారు కదా. మనం ఏం చేస్తాం? బజార్లోకి వెళ్ళిన తర్వాత, సూపర్ మార్కెట్లోకి, కూరగాయల మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత కూరగాయలు ఏం చేస్తాం? ఇక్కడ ఎందులో పట్టుకొస్తాం చెప్పండి? ప్లాస్టిక్ కవర్లో పట్టుకొస్తాం కదా. ఆ ప్లాస్టిక్ కవర్ అనేది కొన్ని వేల సంవత్సరాలు అయినప్పటికీ అది భూమిలో కలిసిపోతే కరిగిపోదు. మళ్ళీ ఆ ప్లాస్టిక్ అనేది మన భూగోళాన్ని కబలించేస్తుంది. ఒక ఉదాహరణ చెప్పాలంటే, మనమందరం ప్లాస్టిక్ ఏమి వస్తువులు వాడిన తర్వాత, ప్లాస్టిక్ కవర్లు కానీ ప్లాస్టిక్ వస్తువులు ఏమైనా కానీ అవి భూమిలో కలిసిపోతే వర్షాలు పడిన తర్వాత ఆ వర్షపు నీరు భూమిలోకి అంటే భూగర్భంలోకి వెళ్లకుండా అవి అడ్డుకుంటాయి, నివారిస్తాయి. మళ్ళీ అటువంటి సందర్భంలో పంటలు పండవు, మొక్కలు మెలకెత్తవు. ఎందుకు? ఆ నీరు పీల్చుకోవడానికి మొక్కలకు ఏం అడ్డుపడి ఉంటాయి? భూగర్భంలో ప్లాస్టిక్ వస్తువులు అడ్డుపడి ఉంటాయి. అందుకే మొక్కలు పెరగవు కదా, పంటలు పండవు. అటువంటి పరిస్థితిలో నీకేం కలుగుతుంది? నీరు దొరకదు, తినడానికి ఆహారం లభించదు. ఈ భూగోళంపై మొక్కలన్నీ నాశనం అయిపోతే ఆ పరిస్థితిని ఒక్కసారి ఊహించుకోండి ఎలా ఉంటుందో. కాబట్టి మనం చక్కగా ఉండాలంటే, మన జీవన విధానం చాలా ఏమి ఒక క్రమశిక్షణమైన పద్ధతిలో ఉండాలంటే మొక్కలు నాటాలి. గాలి, నీరు, నేల ఇటువంటివన్నీ కలుషితమైపోకుండా చూసుకోవాలి. అదేవిధంగా శక్తి అంటే ఏంటి? మన ఇంట్లో ఉండే విద్యుత్ కానీ వీటన్నిటినీ మనం చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇటువంటి అంశాలతో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. కాబట్టి ఇందాక మీ స్నేహితులు ఒక పొడుపు చెప్పింది కదా, ఆ మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు, మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ప్రతి ఒక్క అంశము.